అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం మిస్ అయిన వాళ్ళు ఏమాత్రం బాధపడకుండా ఇప్పుడు వచ్చే శుక్రవారాల్లో కూడా మీరు చేసుకున్నట్టయితే మీకు అంతే మంచి ఫలితం వస్తుంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శుక్రవారాలు అయితే ఉంటాయి. వరలక్ష్మి వ్రతాన్ని ఈ శుక్రవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆగస్టు ఇరవై మూడో తారీఖున శుక్రవారం శ్రావణ శుక్రవారం నాడు మరియు ఆగస్టు ముప్పయో తారీఖున కూడా శ్రావణ శుక్రవారం అనేది ఉన్నది. రెండు శుక్రవారాలు అయిపోయినప్పటికీ ఇంకా రెండు శ్రావణ శుక్రవారాలు అయితే ఉన్నాయి. ఇప్పటికీ ఏమాత్రం ఆలస్యం చేయకుండా మిస్ అయిన వాళ్ళు తప్పకుండా ఈ రెండు రోజుల్లో ఏ ఒక్క రోజైనా ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ శ్రావణ మాసంలో నాలుగు మంగళవారాలు అయితే వచ్చాయి, శ్రావణ మంగళవారాలు. ఆ రోజు మంగళగౌరి వ్రతం చేయాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో మంగళవారం మంగళగౌరి వ్రతం కానీ లేదంటే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం కానీ ఏది చేసుకున్నా మీకు అంతే అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. కలసం లేకుండా కూడా ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఈ వ్రతం ఒక రోజు చేసేదే కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అమ్మవారికి శారీ కొనలేని వాళ్ళు కూడా తాంబూలంలో ఒక బ్లౌజ్ పీస్ పెట్టి కూడా అమ్మవారికి తాంబూలం ఇచ్చి ఈ పూజను చేసుకోవచ్చు. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే రకరకాల నైవేద్యాలు వండి పెట్టలేని వాళ్ళు కనీసం రెండు నైవేద్యాలు వండి కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. వరలక్ష్మి వ్రతం స్టార్టింగ్ నుంచి ఎలా చేయాలన్నది వివరంగా డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియోలోకి వెళ్ళి మీరు క్లిక్ చేసి చూడవచ్చు. లేదంటే ఈ వీడియో చివరిలో వరలక్ష్మి వ్రతం అని మరొక వీడియో వస్తుంది. అందులో మీరు స్టార్టింగ్ నుంచి ఎలా ఫోటో ఎలా పెట్టాలి, ఎలా కలసం పెట్టాలి, తాంబూలం ఎలా సమర్పించాలి, ప్రతి ఒక్కటి వివరంగా ఆ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా చూడండి. శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు మరుసటి రోజు శనివారం నాడు ఉద్వాసన చెప్పాల్సి ఉంటుంది. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారిని కదిలించకూడదు, ఉద్వాసన చెప్పకూడదు. కాబట్టి శనివారం నాడు పొద్దున్నే పెరుగన్నంతో అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన అంటే ఏమీ లేదు, పెరుగన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఎప్పుడు చేసే విధంగా హారతి ఇచ్చి ధూపం ఇచ్చి ఆ తర్వాత ఫోటోని కుడివైపున, కలుషాన్ని కుడివైపున కదిలించాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ధన్యవాదాలు.